ఫస్ట్ నేను గ్యాస్ట్రైటిస్తో ఫైట్ చేయాలి, ఫ్యాటీ లివర్తో ఫైట్ చేయాలి, ప్రీ డయాబెటీస్తో ఫైట్ చేయాలి.
మా ఇల్లు బాగుంది, అంతా బాగా వచ్చింది అని అనుకున్న టైంకి అసలు మమ్మల్ని ప్రశాంతంగా ఉండనిచ్చేది కాదనమాట.
యా యా నాకు ఎవ్రీ వీక్ పెయిన్ వచ్చేదనమాట. వెళ్తే వాళ్ళు మొత్తం ఈసీజీ టెస్టులు అన్నీ చేశారు.
ఎందుకు ఇన్ని సమస్యలకు 30sలో వచ్చినాయి?
ఇదే సర్వ రోగాలకి, సర్వ లైఫ్ స్టైల్ రోగాలకి ఇదే కారణం. 2 months back నేను ఒక వీడియో చేసి పెట్టింది కదండి, నాకు ఆరోగ్యం బాగోట్లేదని చెప్పేసి. దాని తర్వాత మీకు అప్డేట్స్ ఇవ్వడం అవ్వలేదన్నమాట. ఎందుకంటే మా మరదలు వాళ్ళు వచ్చారు, సో వాళ్ళతో టైం స్పెండ్ చేయడం, సో మీకు అప్డేట్స్ ఇవ్వడం కుదరలేదనమాట. సో ఈ వీడియోలో అయితే కూర్చొని ఇంకా మొత్తం ఆ సమస్యకు సంబంధించి, తర్వాత మా లైఫ్ స్టైల్లో సంబంధించిన చాలా విషయాలు మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మీలో చాలామంది గమనించి ఉంటే నేను యాక్చువల్గా నవంబర్లో 96 kilos ఉన్నానండి. ఇప్పుడు వచ్చేసి 76 kilos ఉన్నాను. సో నేను 20 kgs ఎలా తగ్గాను, ఎందుకు తగ్గాను, నాకు వచ్చిన సమస్యలు ఏంటి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో మీతో క్లియర్గా షేర్ చేసుకుంటానండి. సో ఈ వీడియో మీలో చాలామందికి ఉపయోగపడుతుంది, ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ వీడియో మొదలు పెట్టే ముందు ఈ వీడియోకి ఒక లైక్ ఇస్తే మా ఇద్దరికి మంచి ఎంకరేజ్మెంట్. అలాగే మీరు ఇంకా మా వీడియో సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ఖచ్చితంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ చాలా వాల్యూ ఉంటుంది ఈ వీడియోస్ అన్నిటిలోని. సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ నాకు వచ్చిన సమస్య ఏంటంటే నాకు గ్యాస్ట్రైటిస్ అనే సమస్య వచ్చింది. ఇది నాకు తెలియలేదనమాట, చాలా రోజులు నేను చూసుకోలేదు. లెఫ్ట్ సైడ్ పెయిన్లా వచ్చేదనమాట. మనలో చాలా మందికి లెఫ్ట్ సైడ్ పెయిన్ అనగానే హార్ట్ సంబంధించిన విషయం అనుకుని భయపడతాం కదా. సో అలాగే నేను భయపడిపోయి ఎమర్జెన్సీ కేర్ అని ఉంటుంది అనమాట ఇక్కడ NHSలో, యాక్సిడెంట్స్ అండ్ ఎమర్జెన్సీస్ అంటారు. సో అక్కడికి వెళ్ళాను అనమాట. వెళ్తే వాళ్ళు మొత్తం ఈసీజీ టెస్టులు అన్నీ చేశారు. హార్ట్కి సంబంధించి నీకేం ప్రాబ్లమ్స్ లేవు, సో ఏం ప్రాబ్లం లేదన్నారు. బట్ ఆ పెయిన్ వచ్చింది. పొద్దున్న ఏమైందంటే వామిటింగ్ అయిన తర్వాత పెయిన్ తగ్గిపోయింది. సో అప్పుడు నాకు అర్థమైంది అనమాట, ఓకే ఇది గ్యాస్ సంబంధించిన పెయిన్ అని చెప్పి అర్థమైంది. ఇది ఎప్పుడండి, మే 2022లో అనమాట. ఆల్మోస్ట్ 2 years అయిపోయింది. తర్వాత మళ్ళీ December 22లో సిమిలర్ పెయిన్ వచ్చిందనమాట. సో గ్యాస్ట్రైటిస్ పెయిన్ అని చెప్పారు. సో అది కూడా అంతే, రాత్రి అంతా పెయిన్ వచ్చేది, పొద్దున్న అయ్యేటప్పటికి వామిటింగ్ అయ్యేది, దాని తర్వాత కొంతసేపటికి రెస్ట్ తీసుకుంటే పెయిన్ పోయేది అనమాట.
దాని తర్వాత ఈ ఇల్లు ప్రాసెస్ స్టార్ట్ అయిందనమాట. సో ఈ ఇల్లు ప్రాసెస్లో ఏమైంది అంటే మేము వీక్ అంతా అక్కడ ఉండేవాళ్ళం హ్యారోలో. అక్కడ నుంచి ఇక్కడికి 2 hours అలా డ్రైవ్ చేసుకొచ్చేవాళ్ళం అనమాట వీకెండ్.
Yeah
సో బిల్డర్కి కావాల్సినవి అన్నీ కొనేవాళ్ళం. మార్నింగ్ ఇంట్లో 6:30 7ంటికి వదిలేసేవాళ్ళం అంట.
yeah
చిన్నపిల్లోడిని వేసుకొని వచ్చేసేవాళ్ళం. ఏది ఉంటే అది బాక్స్ కట్టుకొని వచ్చేవాళ్ళం. సో కొంతవరకు ఏదో తినేవాళ్ళం. కానీ తర్వాత ఇతనికి కావాల్సిన నెక్స్ట్ వీక్ వర్క్ చేయాలంటే కావాలి కదా, తనకు కావాల్సిన అన్ని మెటీరియల్ అంతా ఆర్డర్ చేసేవాళ్ళం. అవి చూసుకునేవాళ్ళం. ఇతను ఇక్కడ వర్క్ ఏమైందో చూసేవాళ్ళం. సో ఈ ప్రాసెస్లో సాటర్డే సండే 2 రోజులు కూడా ఇంటికి చేరేటప్పటికి పొద్దున్న 6:30 వదిలిన వాళ్ళం, రాత్రి ఇంటికి వెళ్ళేటప్పటికి 12 అయ్యేదండి. సో అప్పుడు మేము వండుకోవాలి, తినాలి, ఈ కాన్సన్ట్రేషన్, ఈ ఫోకస్ లేదనమాట. సో ఆ 8 months span మేము కొంచెం మోతాదులో మించింది కన్నా ఎక్కువ బయట తిన్నాం అనమాట.
yeah
మేము అనుకోవడం వన్ ఆఫ్ the reason అది కూడా అయి ఉండొచ్చు.
yeah
దాంతోపాటు stress, bad eating is a worst combination అండి.
And also sleeplessness అండి. నేను ఏంటంటే ఆ టైంలో అంటే జనరల్గానే నా స్లీప్ ప్యాటర్న్స్ బాగుండేవి కాదు. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కొంచెం ఏంటంటే అప్పట్లో కొన్నిసార్లు 2-3 వరకు కూడా ఎడిటింగ్ చేసేవాడిని అనమాట. సో స్లీప్ ప్యాటర్న్స్ కూడా సరిగ్గా ఉండేవి కాదు.
సో ఇవన్నీ డెడ్లీ కాంబినేషన్స్ అనమాట. స్లీప్ లేకపోవడం, స్ట్రెస్ ఉండడం, ఫుడ్ హ్యాబిట్స్ సరిగ్గా ఉండకపోవడం, ఈ మూడు చాలండి.
యాహ్! చైతన్యకి ఏంటి అంటే ఏదైనా ఒక పని పట్టుకున్నాడు అంటే అది రాత్రా పొద్దున్న లేదు, కంటిన్యూస్గా చేసేస్తాడు వర్క్.
యా
ఫోకస్డ్గా ఉంటాడు చైతన్య. ఏదైనా పని అవ్వాలి, ఇప్పుడు ఇల్లు ఎంత మంచి అవుట్పుట్ వచ్చిందంటే చైతన్య ఫోకసే. బట్ అది దానికి సైడ్ ఎఫెక్ట్ ఏంటి అంటే ఇప్పుడు హెల్త్ ఇంపాక్ట్ అయింది.
యా యా సో మొత్తానికి ఏదైతేనే మేలో ఇక్కడికి వచ్చేసాం. ఇంకెక్కడికి వచ్చిన దగ్గర నుంచి మొదలెట్టిందండి నాకు పెయిన్. ఇదివరకు నేను చెప్పాను కదండి 8 months స్పాన్లో వచ్చేది. ఇప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత ఏంటంటే ఇవన్నీ పైలప్ అయిపోయి నాకు ఎవ్రీ వీక్ పెయిన్ వచ్చేది అనమాట. Let's say మాకు మేలో గృహప్రవేశం అయింది కదండి, వచ్చిన 2 daysకి పెయిన్ స్టార్ట్ అయింది మళ్ళీ. ఓకే, ఇంకా మళ్ళీ ఎప్పుడో డిసెంబర్లో వచ్చింది కదా, మళ్ళీ 6 months gap ఉంది కదా, మళ్ళీ రాదనుకున్నాను. బట్ దాని నెక్స్ట్ వీక్ పెయిన్ వచ్చింది, దాని నెక్స్ట్ వీక్ మళ్ళీ పెయిన్ వచ్చింది. సో అప్పుడు నాకు అర్థమైంది అనమాట, ఇప్పుడు ఇలా కాదు, యాక్సిడెంట్స్ అండ్ ఎమర్జెన్సీస్ కాదు, డైరెక్ట్గా జీపీకి వెళ్ళి జీపీతో డైరెక్ట్గా మాట్లాడి అసలు సమస్య ఏంటో టెస్ట్లు ఏంటో చేయించుకొని ఏంటో క్యూర్ చేసుకోవాలని అప్పుడు అనుకున్నాను అనమాట. అది యాక్చువల్గా నేను కొంచెం లేట్ చేశాను. నాకు ఫస్ట్ టైం పెయిన్ వచ్చినప్పుడే నేను జీపీకి వెళ్ళిపోవాల్సింది, బట్ ఏంటంటే నేను కొంచెం నిర్లక్ష్యం చేశాను అనమాట. సో జీపీ చెక్ చేశాడు, తర్వాత ఏంటంటే స్టూల్ టెస్ట్ చేశారు, తర్వాత కొన్ని టెస్టులు చేసి నాకు హెచ్ పైలోరీ ఇన్ఫెక్షన్ అని చెప్పారనమాట. యాక్చువల్గా మనం తిన్నప్పుడు అరగడానికి పొట్టలో యాసిడ్ ఫామ్ అవుతుంది కదండి, ఆ యాసిడ్ స్టమక్ టిష్యూకి తగలకుండా మ్యూకస్ లేయర్ ఫామ్ అవుతుంది అనమాట. ఈ హెచ్ పైలోరీ బ్యాక్టీరియా ఏం చేస్తుందంటే ఆ మ్యూకస్ లేయర్ని కొంచెం తించేస్తుంది. ఆ టైంలో ఏంటంటే మనకి యాసిడ్ వచ్చేసి పొట్టకు తగిలేస్తుంది. అలా తగలడం వల్ల మనకు పెయిన్ వస్తుంది అనమాట. అది సమస్య. సో వాళ్ళు ఏం చెప్పారంటే హెచ్ పైలోరీ కదా, మీకు యాంటీబయాటిక్స్ ఇస్తాం, ఆ కోర్స్ వాడండి అని చెప్పి 2 weeks course ఇచ్చారు. నేను ఆ కోర్స్ వాడాను. ఒమేప్రజాల్ అని ఇస్తారండి. ఒమేప్రజాల్ ఏం చేస్తుందంటే యాసిడ్ని ఆల్కలిన్ చేస్తుంది అనమాట. దానివల్ల ఏంటంటే మనకి ఒకవేళ ఆ పొట్ట లేయర్కి తాకినా మనకి పెయిన్ రాదనమాట. సో అది ఒమేప్రజాల్ అది ఇచ్చారు. ఒక 2 months నాకు పెయిన్ రాలేదు. మళ్ళీ మళ్ళీ తర్వాత నేను నార్మల్గానే ఇంట్లో డైటేనండి. ఇంటికి వచ్చిన తర్వాత మేము అసలు బయట తిన్నది కూడా లేదు.
బయట తినడం చాలా రెడ్యూస్ చేసాం.
Yeah
వెరీ మినిమల్ ఫుడ్స్ అనమాట.
yeah
ఇంటి ఫుడ్ చెప్పాలంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మచ్ హెల్దీ, అంటే బయట తినట్లేదు, ఇంటి ఫుడ్ తింటున్నాం, కొంచెం కాన్షియస్గా ఉంటున్నాం.
much healthy diet. Yeah
ఇప్పుడు స్టార్ట్ అయ్యేవాం అనమాట. మా ఇల్లు బాగుంది, అంతా బాగా వచ్చింది అని అనుకున్న టైంకి అసలు మమ్మల్ని ప్రశాంతంగా ఉండనిచ్చేది కాదనమాట.
yeah yeah ఇంకా
అసలు పెయిన్ వస్తే చైతన్య ఎంత బాధపడతాడో మాకు కూడా అంతే బాధ, చాలా ఎక్కువ ఉంటుందండి పెయిన్. అది గిలగిలా కొట్టుకుంటూ ఉంటాడనమాట. సో అది కొంచెం ఇబ్బంది పెట్టింది మమ్మల్ని బాగా.
యా సో అప్పుడు చెప్పాను కదండి, మళ్ళీ పెయిన్ స్టార్ట్ అయిందనమాట. ఒమెప్రజాల్ తీసుకోవడం మానేసిన తర్వాత పెయిన్ స్టార్ట్ అయ్యేది. వాళ్ళకి చెప్తే ఒమెప్రజాల్ తీసుకోమన్నారు, బట్ నాకు ఇష్టం లేదండి ఒమెప్రజాల్ తీసుకోవడం. ఎందుకో కూడా చెప్తాను. మన బాడీలో యాసిడ్ ఫార్మేషన్ అనేది ఫుడ్ అరిగించడానికి సహజ సిద్ధంగా జరిగే ప్రక్రియ. దాన్ని మనం ఆల్కలైన్ చేసేసుకొని బాడీని మ్యానిపులేట్ చేయకూడదు. ఓకే, ఒకసారి బాడీ మ్యానిపులేట్ చేస్తే అది లాంగ్ రన్లో మంచిది కాదు ఒమెప్రజాల్ తీసుకోవడం. దానివల్ల నేను తీసుకోలేదనమాట. ఇండియాలో మీకు ఈరోజు సమస్య వస్తే రేపు ట్రీట్ చేస్తారు, ఇక్కడ అలా కాదు. పెయిన్ వచ్చిన తర్వాత రిక్వెస్ట్ రేస్ చేస్తే మనకు 2 weeks తర్వాత వాళ్ళు అపాయింట్మెంట్ ఇస్తారు, జీపీ అపాయింట్మెంట్. జీపీ అంటే మన ఇండియాలో క్లినిక్స్ ఉంటాయి చూడండి, అలా అనమాట.
సో వాళ్ళు ఈసారి ఏం చేశారంటే, ఓకే మీకు మళ్ళీ బ్యాక్టీరియా టెస్ట్ చేద్దామని చేశారు. బట్ బ్యాక్టీరియా నెగిటివ్ వచ్చిందండి. నెగిటివ్ వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే అల్ట్రా స్కాన్ చేయించారు. అల్ట్రా స్కాన్ చేయించిన తర్వాత నాకు ఇంకా వేరే వేరే విషయాలు బయటపడ్డాయి అనమాట. ఫ్యాటీ లివర్ ఉందని చెప్పారు. ఆ తర్వాత ఇంకేం చేశారంటే బ్లడ్ టెస్ట్లు ఇవన్నీ కూడా చేయించారు. దాంతోపాటు కూడా వాళ్ళు ఎందుకో HbA1c test చేయించారనమాట. అంటే నా బ్లడ్ షుగర్స్ ఎలా ఉన్నాయని చెప్పి తెలుసుకోవడానికి HbA1c తీసుకున్నారు. సో అందులో కూడా నాకేం తెలిసిందంటే ప్రీ డయాబెటిక్ స్టేజ్లో ఉన్నానని తెలిసిందనమాట. ప్రీ డయాబెటిక్ అంటే ఇంకా almost close to type 2 diabetes అనమాట. అంటే ప్రీ డయాబెటిక్ అనేది ఒక రేంజ్, ఆ రేంజ్లో కూడా నేను హయ్యర్ లెవెల్ ఆఫ్ ప్రీ డయాబెటీస్లో ఉన్నాను అనమాట. ఇంకా ఆల్మోస్ట్ ఇంకొక 1 పాయింట్ అంత తగిలితే ఇంకా డయాబెటీస్, type 2 diabetes నన్ను ఆ ట్యాబ్లెట్స్ దాంట్లో పెడతారనమాట. సో ఆ స్టేజ్లో నేను ఉన్నాను.
మాకేమనిపించిందంటే ఇవన్నీ సమస్యలు మాకు రావడం మంచిదే, దీన్ని కూడా మేము పాజిటివ్గానే తీసుకున్నాం. ఎందుకు అంటే ఇలాంటి సమస్యలు ఎప్పుడో 50 years దగ్గర మ్యాథ్స్ హెడ్ అటాక్స్ చేయకుండా మమ్మల్ని బాడీ హింట్ చేస్తుంది. ఓకే చూసుకో బాబు, నీది ఇలా ఉంది పరిస్థితి అని అనడం వల్ల మేమేంటి అంటే చాలా రీసెర్చ్లోకి దిగాడు అనమాట చైతన్య.
Yeah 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 so
ఎంత రీసెర్చ్ అంటే అసలు మనం ఏంటి ఫుడ్ విషయంలో ఏం తప్పులు చేస్తున్నాం, స్లీప్ ప్యాటర్న్లో ఏం తప్పులు చేస్తున్నాం, అసలు మన లైఫ్ స్టైల్లో ఏం చేస్తున్నాం, ఎందుకు ఇన్ని సమస్యలకు 30sలో వచ్చినాయి. ఓకే 50s 60s అంటే okay ఏదో చేసామని అనుకోవచ్చు, 30sలో అంటే 1/4 ఏజ్ మనం ఇంకా 100లో కదా, ఇప్పుడే ఎందుకు వస్తున్నాయంటే డీప్ రీసెర్చ్లో దిగాడు అనమాట Chaitanya.
yeah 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 అవన్నీ కూడా మీతో ఇప్పుడు షేర్ చేసుకుంటానండి. సో మీకు చెప్పాను కదా నాకు ఫ్యాటీ లివరు తర్వాత ఇది ఉందని చెప్పారు. ఆ టెస్ట్ అయిపోయిందండి. దాని తర్వాత నాకు ఎండోస్కోపీ అని ఉంటుంది అనమాట. ఎండోస్కోపీ అంటే కెమెరా మన ముక్కులోంచి కానీ నోట్లోంచి కానీ లోపలికి పంపించి అసలు పొట్ట ఏరియా ఎలా ఉంది, ఎందుకు పెయిన్ వస్తుందని అక్కడ క్లియర్ పిక్చర్ తెలిసిపోద్ది. సో వాళ్ళు చెప్పిన దగ్గరికి నేను కూడా కేర్ తీసుకున్నాను అనమాట. తను మీకు ఆల్రెడీ షేర్ చేసినట్టు మీకు కారం ఎక్కువ తినడం మానేసాను, ఎందుకంటే కారం అనేది నాకు మెయిన్ కన్సర్న్ అనమాట, ట్రిగ్గర్ చేస్తుంది.
ట్రిగ్గర్ చేస్తుందన్నమాట. నేను చాలా తక్కువ మామూలుగానే వేస్తాను, నోరు ఏవో చెమటలు పట్టేసే అంత కారం కాదు. బట్ చైతన్యకి ఏంటంటే పచ్చిమిర్చి పడేది కాదు, బయట ఫుడ్ పడేది కాదు.
యా, చిన్నది వచ్చినా వచ్చేదండి.
మేము ఎప్పుడో బాగా ఇంట్లో తింటూ తింటూ ఒక్కరోజు ఎప్పుడో నాండోస్కి వెళ్ళాం, అందులో సాస్ పడలేదు.
Yeah yeah
so అలా కొన్ని ట్రిగ్గర్ చేసామన్నమాట. సో అవి నోట్ చేసుకునే వాళ్ళం, note చేసుకొని అవి అవాయిడ్ చేసాం.
yeah
ఇంకా ఫుడ్ ఎలా వచ్చిందంటే సమ్య అనే లెవెల్లో, అంటే చిన్నపిల్లలకు పెట్టేలాగా దిగిపోయామన్నమాట.
అవాయిడ్ చేసేవాళ్ళం. యా, ఇంక ఎక్స్ట్రా కేర్ఫుల్ అనమాట. అట్లీస్ట్ ఇంక మనకి ఎలా అంటే చిన్న ఉదాహరణ చెప్తానండి, ఉప్మా తిన్నప్పుడు పచ్చడి నంచుకుని తింటే పర్వాలేదు, అంటే కొంచెం కొంచెం పచ్చడి నంచుకుని తింటే పర్వాలేదు. లాస్ట్లో కొంచెం పచ్చడి మిగిలిపోయిందని నోట్లో వేసుకున్నాను అనుకోండి, ఆ రోజు రాత్రికి వస్తుంది అనమాట. సో మొత్తానికైతే చాలా జాగ్రత్త కేర్ తీసుకున్నాం. డిసెంబర్లో నాకు లాస్ట్ టైం పెయిన్ వచ్చిందండి. సో దాని తర్వాత నాకు ఎండోస్కోపీ చేయడానికి 2 months పట్టింది. బట్ వాళ్ళు ఎండోస్కోపీ చేసే టైంకి ఏంటంటే యాసిడ్ తాకి మనకి రెడ్గా అవుతుంది చూడండి, అలాంటి ఇన్ఫ్లమేషన్ లేదు. ఆ తర్వాత అల్సర్స్ ఏమైనా ఉన్నాయేమో చెక్ చేశారు, అల్సర్స్ పెయిన్ వస్తుందేమో అని చెప్పి అల్సర్స్ కూడా లేవు. దాని తర్వాత బ్యాక్టీరియల్ బయోస్పీ టెస్ట్ కూడా చేశారు, అక్కడ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కూడా లేదు. ఇంగ్లీష్ మెడిసిన్లో ఏంటంటే ఓన్లీ సిమ్టమ్ని ట్రీట్ చేస్తారండి, వాళ్ళు రూట్ కాజ్ని ఎతకరు. సిమ్టమ్స్ అయిపోతే వదిలేస్తారు, పెయిన్ లేదంటే ఇంకా ఆ కేసు వదిలేస్తారనమాట. ఫస్ట్ నేను గ్యాస్ట్రైటిస్తో ఫైట్ చేయాలి, దాని తర్వాత ఫ్యాటీ లివర్తో ఫైట్ చేయాలి, దాని తర్వాత ప్రీ డయాబెటీస్తో ఫైట్ చేయాలి. ప్రీ డయాబెటీస్తో ఫైట్ చేయలేదంటే నాకు నెక్స్ట్ వచ్చే సమస్య ఏంటంటే type 2 diabetes వచ్చేస్తుంది. నాకు జీవితాంతం మెడికేషన్ తీసుకోవడం ఇష్టం లేదు. మీరు అనుకోవచ్చండి ఎందుకు ప్రీ డయాబెటీస్ ఇంత భయపడుతున్నావు అని చెప్పేసి అనుకోవచ్చు. నేను ఒక్కటి చెప్తానండి చిన్నది. మీలో చాలామందికి సైన్స్ ఆల్రెడీ చాలామంది చెప్పారు, చాలామంది అవేర్నెస్ కూడా క్రియేట్ చేశారు. మన తెలుగులో చాలామంది చెప్తున్నారు షుగర్ ఫుడ్తో తగ్గించుకోవచ్చు అని చెప్పి. బట్ ఎంతమంది తీసుకుంటున్నారో నాకు తెలియదు. బట్ 30sలో ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఇది రివర్స్ చేసుకోవడానికి ట్రై చేయండి. మీలో చాలామందికి ప్రీ డయాబెటీస్ ఉన్న వాళ్ళైతే మెడికేషన్ దాకా వెళ్ళొద్దు. మెడికేషన్ వాళ్ళకి వెళ్తే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. అసలు ప్రీ డయాబెటీస్ ఎందుకు వస్తుందో చిన్నది చెప్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం యాక్చువల్గా ఏదైనా ఫుడ్ తీసుకున్నప్పుడు, ఎస్పెషల్లీ కార్బోహైడ్రేట్స్ తీసుకున్నప్పుడు అది లోపలికి వెళ్ళిన తర్వాత గ్లూకోజ్ అవుతుంది. మీరు అవసరానికి మించిన కార్బోహైడ్రేట్స్ తీసుకుంటే అది లోపలికి వెళ్ళి ఎక్సెస్ గ్లూకోజ్ అవుతుంది అనమాట. ఎక్సెస్ గ్లూకోజ్ని బ్లడ్లో పెట్టడానికి లేదు. సో అది ఏం చేస్తుంది అంటే లివర్ ఫ్యాట్ కింద కన్వర్ట్ చేస్తుంది. ఫ్యాట్ కింద కన్వర్ట్ చేసి దాన్ని ఫ్యాట్ సెల్లో స్టోర్ చేసుకోవాలన్నమాట. ఫ్యాట్ ఎక్కువ మనకి పొట్ట భాగంలో ఉంటుందన్నమాట. గ్లూకోజ్ అనేది డైరెక్ట్గా ఫ్యాట్ సెల్లోకి వెళ్ళదు, దానికి ఇన్సులిన్ కావాలి. సో మీరు ఎక్కువ గ్లూకోజ్ తీసుకుంటే ఎక్కువ ఇన్సులిన్ రిలీజ్ అవ్వాలి. ఎక్కువ ఇన్సులిన్ రిలీజ్ అయ్యి ఈ రెండు కలిసి ఫ్యాట్ సెల్లో ఫ్యాట్ కింద వెళ్తుంది. So every body is different. నా బాడీ డిఫరెంట్, తన బాడీ డిఫరెంట్. నాకున్న ఫ్యాట్ కోటా ఒకటి, తనకున్న ఫ్యాట్ కోటా ఒకటి. సో ఒక రోజుకి ఆ ఫ్యాట్ కోటా అనేది నిండిపోతుంది. ఆ నిండిపోయినప్పుడు ఏంటంటే ఈ ఇన్సులిన్ ఆ ఫ్యాట్లో పెట్టడానికి ట్రై చేసినా సరే ఆ ఫ్యాట్ సెల్ రిజెక్ట్ చేసేస్తుంది. దాన్ని ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటారు. గుర్తుపెట్టుకోండి, ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఇదే సర్వ రోగాలకి, సర్వ లైఫ్ స్టైల్ రోగాలకి ఇదే కారణం. మీకు ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉందంటే ఖచ్చితంగా మీకు ఫ్యాటీ లివర్, తర్వాత ప్రీ డయాబెటీస్, ఆడవాళ్ళు అయితే పీసీఓడి, మగవాళ్ళు అయితే ఎరెక్టైల్ డిస్ఫంక్షన్, పిల్లల్లో ఒబేసిటీ. ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది లివర్ని కొడితే type 2 diabetes, బ్రెయిన్ని కొడితే అల్జైమర్స్, ఇలా చాలా lifestyle diseases. మీకు పిక్చర్ పెడతాను, మొత్తం అవన్నీ కూడా lifestyle diseases వచ్చేది ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్లే. సో ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది స్టార్ట్ అయిన తర్వాత కొన్నాళ్ళకి మీకు ప్రీ డయాబెటీస్ వస్తుంది. ఓకే, ఇన్సులిన్ మీకు తీసుకోవట్లేదు, బట్ రెసిస్టెన్స్ ఉంది. బట్ ఎలాగోలాగా బాడీ ఎక్కువ ఇన్సులిన్ రిలీజ్ చేసి ఆ గ్లూకోజ్ని ఫ్యాట్ సెల్లో పెట్టడానికి ట్రై చేస్తుంది. ఆ ప్రీ డయాబెటిక్ స్టేజ్ కూడా చాలా రోజులు ఉంటుందండి, ఒక 10 ఏళ్ళ వరకు ఉంటుంది. దాని తర్వాత కూడా కొన్ని రోజులకి మీరు ఇన్సులిన్ రెసిస్టెన్స్లో ఉన్నారంటే అది type 2 diabetes కింద లీడ్ చేస్తుంది అనమాట. ఇంకా ఫ్యాట్ సెల్ చేతులు ఎత్తేస్తుంది, ఇన్సులిన్ కూడా చేతులు ఎత్తేస్తుంది అనమాట. సో అప్పుడు type 2 diabetes కలుగుతుంది. సో మీకు ఇన్సులిన్ రెసిస్టెన్స్ వచ్చిందంటే ఖచ్చితంగా మీరు ఫుడ్ ద్వారా మీ ఇన్సులిన్ రెసిస్టెన్స్ని క్యూర్ చేసుకోవడానికి ట్రై చేయండి. లేకపోతే చాలా చాలా సమస్యలు వస్తాయి. ఎక్కువ రోజులు కానీ మీకు ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంటే మీకు హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి, స్ట్రోక్స్ వస్తాయి, బ్లాక్స్ వస్తాయి. ఇవన్నీ కూడా అవసరానికి మించి కార్బోహైడ్రేట్స్ తీసుకోవడం వల్లే.
మాకు తెలిసి షుగర్ వస్తే మీ లైఫ్ అయిపోయినట్టే. ప్రతి సెల్ని ప్రతి సెల్ని, ప్రతి బాడీలో ఉన్న ఆర్గన్ని డ్యామేజ్ చేసేస్తుందండి.
దాన్ని క్యూర్ చేసుకోకపోతే
అంటే మా అమ్మనే చూసాను నేను ఎగ్జాంపుల్, చాలా హెల్తీగా చక్కగా ఉండేది. షుగర్ వచ్చిన తర్వాత మా అమ్మలో డ్రాస్టిక్ చేంజ్, సన్నగా అయిపోయింది. ప్రతిదానికి బాధ, కాళ్ళు నొప్పులు, పళ్ళు నొప్పులు, పళ్ళు వీక్, బోన్స్ వీక్, అంటే ఒక గాజు బొమ్మలా ఉండేదన్నమాట. ఈ మా అమ్మకి ఏ రోజు ఎలా ఉంటుందో తెలియదు. ఒక్కొక్కసారి అయితే చిన్నదానికి ఏదో టచ్ చేస్తే ఎలర్జీ, ఆ ఎలర్జీ పీక్స్లో వచ్చేది. ఇంకా రోజు ఏదో సమస్యలతో ఫైట్ చేస్తూనే ఉండేది. type 2 diabetes అన్నది మన లైఫ్లో రాకూడదండి. అంటే మా అమ్మ వాళ్ళ టైంలో వాళ్ళకి ఎక్స్పోజర్ లేదు, అంత నాలెడ్జ్ లేదు. బట్ మనం చదువుకున్నాం, మనకి ఎక్స్పోజర్ ఉంది, ఇప్పుడు నెట్ ఉంది, ఇంటర్నెట్ ముందు కూర్చొని ఓకే నాకు ఇది వచ్చింది, ఈ సమస్య నేను ఎలా రివర్ట్ చేసుకోవాలి అని ఆలోచించుకుంటే రివర్ట్ అయ్యే స్టేజ్లో ఉన్నాం.
Yeah yeah
కాబట్టి ఇప్పుడు మేమిద్దరం ఏంటంటే ఓకే ఇప్పటివరకు ఏదో చేసాం, గతం గత అందరికీ అన్నీ తెలిసి చెయ్యం కాబట్టి అయిపోయింది. సో ఇప్పుడు ఈ ప్రీ డయాబెటిక్ స్టేజ్ నుంచి నార్మల్ స్టేజ్కి వచ్చేయాలి.
yeah
ఇలా 30 ఏళ్ళు మాకు వస్తే మా కొడుక్కి ఏమవుతుంది, మా హ్యాబిట్సే మా సమయానికి మేము ట్రాన్స్ఫర్ చేయలేం.
yeah
సో మాకేమనిపించిందంటే తల్లిదండ్రులుగా ఆస్తులు అంతస్తులు కాదు, వాడికి ఆరోగ్యం ఇవ్వగలగాలి, ఒక ప్రొటెక్టివ్ షీల్డ్గా ఇవ్వగలగాలి.
yeah
మా 30sలో మేము అనుకున్నవన్నీ చేసాం, మంచి ఇల్లు ఉంది, మంచి ఉద్యోగాలు ఉన్నాయి, ఎన్నాళ్ళు బతికిన అన్నాళ్ళు ఆనందంగా చక్కగా మన పని మనం చేసుకునేలాగా హాయిగా ఉండేలా బతకాలి.
yeah
ఎవరి మీద డిపెండ్ అవుతూ ఏదో ఎక్కడో నొప్పితోనో ఎక్కడో ఈ బాధపడుతూ బతకకూడదు.
yeah
so దానికి తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంటి అనేది మేము చెక్ చేసుకుంటున్నాం అనమాట.
yeah ఇప్పుడు నేను ఫుడ్ ద్వారా ఎలా తగ్గించుకున్నానో ఇది క్లియర్గా చెప్తాను మీకు. నేను ఫస్ట్ 96 ఉన్నాను కదా, నేను 96 నుంచి వెయిట్ తగ్గాలి. ఎందుకంటే బిఎంఐ అంటారు కదా, మీకు తెలుసు. ఆ బిఎంఐలో నేను ఓబీస్ కేటగిరీలో ఉన్నాను. సో నేను ఏది చేయాలన్నా సరే మంచి వెయిట్కి రావడం అనేది మెయిన్ క్రైటీరియా అనమాట. సో వెయిట్ లాస్లో నేను చేసిన స్ట్రాటజీ ఏంటంటే, నేను యాక్చువల్గా నా అంతటి నేనే తగ్గాను. అది కూడా నేను చెప్పాను కదండి, నవంబర్లో 96 ఉన్నాను, ఇప్పుడు మార్చ్ వచ్చేసి నేను 76 కిలోస్, అంటే దగ్గర దగ్గర 20 వారాల్లో నేను 20 kgs తగ్గాను అనమాట. 20 kgs అంటే వారానికి 1 కేజీ చొప్పున నేను తగ్గాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చేసినప్పుడు ఏం చేశానంటే క్యాలరీ రెస్ట్రిక్టెడ్ డైట్ అనమాట. మన బాడీకి అవసరానికి మించిన క్యాలరీస్ ఇవ్వకుండా కొంచెం తగ్గిస్తే అదేంటంటే ఫ్యాట్ కరిగించుకుని మనం వెయిట్ లాస్ అవుతాం అనేది సైన్స్ కాబట్టి అలా స్టార్ట్ చేశాను కొన్ని రోజులు నేను. అప్పుడు కూడా నేను కార్బోహైడ్రేట్ డైట్లోనే ఉండేవాడిని అండి. అన్నం తింటే కొంచెం అన్నం తినడం, ఏదో కొంచెం కూర తినడం అలా చేసేవాడిని. నాకేంటంటే ఆకలి వేసేది, అలా కొంచెం ఏదో ఇంకా భరించేసేవాడిని అనమాట. ఎలాగోలా తగ్గాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్ లైఫ్ బాగుండాలని చెప్పేసి భరించేసేవాడిని. ఈ ప్రాసెస్లోనే నాకేంటంటే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ గురించి తెలిసిందనమాట. ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అంటే ఏంటంటే, let's say మనకు ఒక 24 గంటలు ఉంటే ఒక లిమిటెడ్ టైంలోనే మనం ఫుడ్ తినడం, మిగతాదంతా ఫాస్టింగ్ చేయడం. ఈ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ వల్ల కూడా చాలా లాభాలు ఉన్నాయండి. ఎందుకంటే మీరు ఫాస్ట్ చేస్తే మీకు ఒకసారి ఫుడ్ తిన్న తర్వాత అది ఒకసారి అరిగిన తర్వాత అబ్జార్ప్షన్ అయిపోయిన తర్వాత మీ బాడీలో గ్రోత్ హార్మోన్ రిలీజ్ అయ్యి మీ బాడీలో ఏమన్నా చిన్న చిన్న సమస్యలు ఉంటే అది క్లీన్ చేసుకుంటుంది అనమాట, ఎక్కువ టైం మనం ఫుడ్ తినకుండా ఉంటే. ఇది సైన్స్ అండి. ఇది చాలా మంది రీసెర్చ్ చేసి ఇది చాలా మంచిదని చెప్పారు వెయిట్ లాస్ అవ్వడానికి. తర్వాత మెటబాలిక్ హెల్త్కి కూడా ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అనేది చాలా మంచిదని చెప్పారు. ఈ మధ్య ఒక న్యూస్ వచ్చిందండి, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ వల్ల ఏంటంటే హార్ట్ అటాక్స్ ఎక్కువ అవుతున్నాయని చెప్పేసి వస్తున్నాయి. అది ఓన్లీ చిన్న స్టడీ అండి, అది ఇంకా కంప్లీట్ స్టడీ కాదు. 2003 నుంచి చేశారంట. 2003కి ఎంతమందికి ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ గురించి తెలుసా చెప్పండి? సో ఇవన్నీ ఏంటంటే కొంచెం మ్యానిపులేట్ చేయడానికి ఇందులో ఏదన్నా ఉండొచ్చండి. బట్ ఏంటంటే ఇప్పుడు మీకు అవగాహన లేకుండా మీరు జస్ట్ న్యూస్ హెడ్లైన్స్ చూసే నమ్మేసే వాళ్ళు అయితే మీరు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేయడానికి భయపడతారు, మీరు మామూలు లైఫ్ స్టైల్లోనే ఉంటారు. ఓకే, సో ఇవన్నీ ఇప్పుడు పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఇది కంప్లీట్ స్టడీ కూడా కాదు, సో అందుకే మేము పట్టించుకోవట్లేదు.
యా,
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ ఆరోగ్యం మీ చేతిలో ఉండాలంటే ఫుడ్ గురించి కంప్లీట్గా మీరు తెలుసుకోవాలండి, అదొక్కటే మార్గం. లేకపోతే ఈ హెడ్లైన్స్ చదివేసి ఓ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ వల్ల హార్ట్ అటాక్ వస్తుందంట, గుడ్డు సొన తింటే కొలెస్ట్రాల్ ఎక్కువ అయిపోతుందంట, ఇదంతా మీరు అలా చూసుకుంటే మీకు ఎప్పటికీ ఫుడ్ అర్థం కాదు. దాని గురించి అవగాహన పెంచుకోండి, ఆరోగ్యంగా తినండి. సో అప్పుడు నాకు అర్థమైందండి, నేను తింటుంది రైట్ కైండ్ ఆఫ్ ఫుడ్ కాదు, నా డైట్లో ఎక్కువ కార్బోహైడ్రేట్స్ ఉన్నాయి, సో అది నా ఇన్సులిన్ రెసిస్టెన్స్కి కూడా అస్సలు మంచిది కాదు.
96 నుంచి 80 వచ్చాక చెక్ చేయించుకుంటే ప్రీ డయాబెటిక్. ఓ 16 kgs తగ్గాక కూడా స్టిల్ అదే స్టేజ్లో ఉన్నాడు.
యా యా ఎగ్జాక్ట్లీ,
అంటే వెయిట్ అంటే తగ్గాడు కానీ ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వలేదు.
అవును, నా ఇన్సులిన్ రెసిస్టెన్స్ సాల్వ్ అవ్వలేదు. సో నేను ఏ డైట్ స్టార్ట్ చేశానంటే లో కార్బ్ డైట్ స్టార్ట్ చేశానండి. నా దాంట్లో ఇంకా గ్రెయిన్స్ ఉండవు, ఫ్రూట్స్ ఉండవు, ఎందుకంటే నాకు ఫ్రూట్స్ కూడా హై గ్లైసమిక్ ఇండెక్స్ ఫ్రూట్స్ ఉండవు అనమాట. బనానాస్, ఎక్కువ షుగర్ ఉన్న ఫ్రూట్స్ ఉండవు అనమాట. ఓన్లీ నేను తినేది ఏంటంటే, నేను నాన్ వెజిటేరియన్ తింటాను కాబట్టి నేను తినేది ఏంటంటే ప్రోటీన్ అండ్ ఫ్యాట్స్, అది కూడా నాన్ వెజిటేరియన్ నుంచి వచ్చిన ప్రోటీన్ అండ్ ఫ్యాట్స్. ఇది కూడా ఎందుకో చెప్తాను నేను. ఎగ్స్ అండి, తర్వాత మీట్ అనమాట. మేమిద్దరం కూడా చికెన్ తింటాం, ఫిష్ తింటాం, ఆ తర్వాత ల్యాంబ్ తింటాం కాబట్టి దాని నుంచి మీట్ తీసుకుంటున్నాం, సో ప్రోటీన్ తీసుకుంటున్నాం అనమాట. సో ఇది ఎందుకంటే మీకు యానిమల్ ప్రోటీన్ అనేది కంప్లీట్ ప్రోటీన్ అండి. మీరు 100 గ్రాముల ప్రోటీన్ తీసుకుంటే మీ బాడీ 100 గ్రామ్స్ ప్రోటీన్ అబ్జార్బ్ చేసుకుంటుంది అనమాట. అండ్ ప్రోటీన్ కంప్లీట్లీ సాటిస్ఫాక్టరీ అనమాట. మీరు పొద్దున్న 2 ఎగ్స్ తింటే మధ్యాహ్నం 1 గంట వరకు మీకు ఆకలేదు, మధ్యాహ్నం మీరు వెళ్ళి తింటే సాయంత్రం 6 గంటల వరకు ఆకలేదు. మేము యాక్చువల్గా ఇంటర్మీడియట్ ఫాస్టింగ్లో 2 మీల్స్ చేసామన్నమాట, పొద్దున్న ఒకసారి, రాత్రి ఒకసారి. రాత్రి 6:30కి నేను వెజిటబుల్స్ ఈ మీట్ తిన్న తర్వాత నాకు మార్నింగ్ 11:30 వరకు ఆకలేసేది కాదు. కంప్లీట్లీ సాటిస్ఫాక్టరీ మీల్ అనమాట. అండ్ ఇందులో కూడా మీరు ఒకటి గమనించాలి, ప్రతి ఫుడ్ కూడా కంటామినేటెడ్ ఫుడ్ అండి, ఏదోలా కంటామినేట్ అయిపోయింది. ఇప్పుడు వెజిటబుల్స్ అయితే పెస్టిసైడ్స్ అని, అలాగే మీట్ కూడా కంటామినేటెడ్ అనమాట. అందుకే మేము ఏం చేసామంటే pasteurized eggs and pasteurized meat అనమాట. చికెన్ అయితే పాస్చరైజ్డ్ మీట్, తర్వాత ఆర్గానిక్ మీట్ అండి, ఇంకా ఆర్గానిక్ మీట్ కలిపాం, నాటు అలా అనమాట.
అదే మన నాటుకోడి, నాటు మేకలు, నాటు గుడ్లు అనమాట.
సో దీనివల్ల ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి నాన్ ఆర్గానిక్ అయితే అందులో జిఎంఓస్ అంటారనమాట. జిఎంఓ అంటే జెనెటికల్లీ మాడిఫైడ్ ఆర్గానిజమ్స్, ఆ సాయి ఇలాంటివి చాలా ఉంటాయి. అవన్నీ కూడా చికెన్కి ఫీడ్ కింద పెడతారు. అది ఫీడ్ కింద పెట్టినప్పుడు అది చికెన్ తిని మనం తింటే అంత మంచిది కాదు మనకి. మన ఒమేగా 3 ఒమేగా 6 రేషియో ఎక్కువైపోతుంది అనమాట. ఒమేగా 6 ఎక్కువైపోతుంది, అది మంచిది కాదు. And it also leads to cancer. So సాధ్యమైనంత వరకు మీరు మీట్ తీసుకుంటే ఆర్గానిక్ నాటు మీట్ తీసుకోవడానికి, నాటు గుడ్లు తీసుకోవడానికి ట్రై చేయండి. వెజ్ ప్రోటీన్ మేము ఎందుకు తీసుకోలేదో ఒకటి చెప్తానండి. వెజ్లో మీకు 100 గ్రామ్స్ ప్రోటీన్ అయితే అది కుక్ చేసిన తర్వాత కొంచెం తగ్గుతుంది, దాని తర్వాత బయో అవైలబిలిటీ కూడా తగ్గుతుంది అనమాట. సో అందుకే మేము వెజ్ ప్రోటీన్ తీసుకోలేదు. And veg protein complete protein కాదు. మీరు 4-5 ప్రోటీన్లు కలిపి తీసుకుంటే మీకు కంప్లీట్ అమైనో యాసిడ్ ప్రొఫైల్ ఉంటుంది. సో అవేంటో కూడా మీరు రీసెర్చ్ చేసుకోవాలి. సో మీరు వీగన్కి వెళ్దామన్నా సరే ఏదన్నా సరే మీకు అవగాహన ఉండాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అవగాహన లేకుండా వీగన్ వెళ్ళిపోయారంటే మీకు బీభత్సమైన డెఫిషియన్సీస్ వస్తాయి. మీ ప్లేట్లో ఖచ్చితంగా కార్బోహైడ్రేట్స్ తగ్గించాలి, ప్రోటీన్ తీసుకోవాలి.
యా.
అప్పుడు మీ ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది చాలా త్వరగా తగ్గుతుంది.
సో అదే మా స్ట్రాటజీ అన్నమాట.
యాహ్! సో, ఇప్పుడు ఫస్ట్ మెయిన్ టార్గెట్ ఏంటంటే చైతన్య ప్రీ డయాబెటిక్ రివర్స్ అయిపోవాలి.
Yes.
దానికి మాకు కార్బ్స్ ఉండకూడదు. సో, చైతన్య ప్రోటీన్ డైట్ అన్నాడు కదా! మేము ప్రోటీన్ కేజీలు కేజీలు తినమండి. మా wait ఎంత ఉందో దానికి ఇంటూ 0.8 గ్రామ్స్.
Yeah
సో, అది క్యాలిక్యులేటెడ్ వెయిట్‌లో తింటాం.
yeah 1 gram అప్పుడప్పుడు.
అంటే మన వెయిట్ ఇంటూ 0.8 గ్రామ్స్ ఎంతైతే అంత ప్రోటీన్ తీసుకుంటాం overall day.
Yeah yes
దాన్ని 2 మీల్స్ కింద స్ప్లిట్ చేసుకుంటాం.
yes
దాంతో పాటు లాట్ ఆఫ్ వెజిటబుల్స్ తింటామండి. వెజిటబుల్స్ అన్నీ కూడా Organic vegetables తింటున్నాం.
yeah organic vegetables.
ఈ ప్రాసెస్‌లో మాకు తెలిసిన ప్రతి ఇన్ఫర్మేషను ఎవరికొకరికి ఎంతో కొంత ఉపయోగపడుతది.
Yeah
so, మాకు ఫాలో అయ్యే వాళ్ళకి. సో, అలా షేర్ చేసుకుంటూ వెళ్తామండి. సో, నా మీల్స్ కూడా మీకు అప్పుడప్పుడు పెడతా ఉంటాను.
yeah
ప్రాపర్‌గా మేము ఒకరోజు ఒక డిమ్మిల్ కూడా చేస్తాను నేను.
yeah
intermediate fasting ఇవన్నీ పేర్లు పెడుతున్నారు కానీ మన పూర్వం నుంచి వచ్చేది వారానికి ఒకసారి ఉపవాసం, శనివారం ఒంటిపూట భోజనం చేస్తాం. 15 రోజులకు ఒకసారి ఏకాదశి వస్తుంది, ఏకాదశి ఉపవాసం. అలా రెగ్యులర్గా మన ఇంట్లో వాళ్ళు మన పూర్వం అంతా కూడా ఉపవాసాలతో బ్యాలెన్స్ చేసేది. అది పూజలనో పునస్కార్యమనో ఏదో చెప్పి మనం చేసేవాళ్ళం. సో అప్పుడున్న తిన్నవి ఏమన్నా దోషాలు ఉంటే ఆ ఫాస్టింగ్లో పోయేవన్నమాట. సో అలా మనం బ్యాలెన్స్ చేసుకునేవాళ్ళం.
yeah
అది ఇప్పుడు మనం విచ్చలవిడిగా డబ్బులు ఎక్కువైపోయో లేకపోతే విచ్చలవిడిగా టైము అంటే ఇప్పుడున్న పరిస్థితులు కూడా అంతే.
yeah
ఇప్పుడు విపరీతంగా వర్కులు బిజీల్లో ఉండడం వల్ల మనం అన్నీ చేయలేకపోయి మనం కొంచెం దారి తప్పాం. మళ్ళీ అగైన్ ఓకే మనం తప్పు చేస్తున్నారా బాబు అని చెప్పి మళ్ళీ మన బండి స్టాప్ చేసుకొని మళ్ళీ రివర్స్కి వస్తున్నాం అంతే.
yeah
దానికి వేరు వేరు పేర్లు పెడుతున్నాం కానీ ఇది కొత్తగా చేసింది అయితే కాదండి.
yeah
నేను మా అమ్మ నానమ్మ అందరినీ చూసిందే. శనివారం ఒంటిపూట భోజనం, మంగళవారం ఇంకొకటి, ఇలా ఉంటూనే ఉండేవన్నమాట. సో తిన్న రోజు మంచిగా తినేవారు, మిగతా రోజు ఉపవాసాలు చేసేవారు.
yeah
సో ఇప్పుడు మేము కూడా అదే ప్రాసెస్లో ఉన్నామండి.
yeah
ఎందుకంటే మాకు ఎక్కువ రోజులు లీడ్ చేయాలని ఆనందంగా ఎవరికైనా ఉంటుంది. మన పిల్లలు మన కళ్ళ ముందు బాగుండాలని అనుకుంటాం కదా. సో ఆ ప్రాసెస్లో ఇదంతా ఒక బ్రెయిన్ వాష్లా అనిపించింది మాకు. సో ఈ చిన్న సమస్య వల్ల మేము ఎన్ని తెలుసుకోగలిగాం, ఎంత మార్చుకోగలిగాం.
yeah మేము తీసుకునే డైట్ వల్ల చాలా లాభాలు ఉన్నాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ప్రోటీన్ డైట్ తీసుకున్నప్పుడు మీరు బింజ్ ఈటింగ్ చేయరనమాట. అంటే చిల్లర తిండి తినాలనిపించింది, ఎందుకంటే అంత సాటిస్ఫాక్టరీగా ఉన్నప్పుడు మీకు ఎందుకు అనిపిస్తుంది? అగైన్ మేము ఇద్దరు నాన్ వెజిటేరియన్ తింటాం కాబట్టి మేము నాన్ వెజిటేరియన్లో చేస్తున్నాం. మీరు ఫిష్ తింటే ఫిష్లో ఇలా చేయండి, వెజిటేరియన్లో మీ కంప్లీట్ అమైనో యాసిడ్ ప్రొఫైల్ ఎందులో వస్తుందో రీసెర్చ్ చేసుకొని మీరు కంప్లీట్ వెజిటేరియన్ తీసుకోండి, కానీ ప్రోటీన్ ఎక్కువ తీసుకోండి, మిమ్మల్ని ఖచ్చితంగా కాపాడుతుంది.
యా.
అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ ప్రాసెస్లో మేము 80% గుడ్ ఫుడ్ అండి, ఆ 20% కూడా మేము ఎంజాయ్ చేస్తాం అనమాట. మాకు నచ్చిన బిర్యానీలు, మాకు నచ్చిన కూరలు, ఇవన్నీ మేము వదులుకోమండి. మేము ఇంకా 30sలో ఉన్నాం, బట్ 80% మేము అది తింటున్నాం కాబట్టి 20% it's okay, నాకు నచ్చినవన్నీ నేను తిందాం అన్నది మా స్ట్రాటజీ.
మేము సాటర్డే సండే మాకు మనసుకు నచ్చినవి తింటున్నాం, తిరుగుతున్నాం.
యా,
బట్ కాన్షియస్గా, అంటే మరీ కాకుండా బయట కాకుండా ఇప్పుడు బిర్యానీ తినాలనిపిస్తే కొంచెం 2 hours spend చేసుకొని ఇంట్లో చేసుకొని తింటున్నాం అనమాట.
కాన్షియస్గా. యా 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 నాకు ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉందని చెప్పాను కదండి. ఫస్ట్ మీకు బ్లడ్ షుగర్స్ తగ్గడం చాలా ఈజీ. ఇప్పుడు నేను 3 months తర్వాత ఈ ప్రోటీన్ డైట్లో నేను బ్లడ్ షుగర్స్ చెక్ చేసుకుంటే నా బ్లడ్ షుగర్స్ నార్మల్గానే ఉంటాయి. కానీ సమస్య అది కాదు. ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటే బ్లడ్ షుగర్ ఎలాగైతే హై ఉందో ఇన్సులిన్ కూడా హై లెవెల్ ఉందన్నమాట నా బ్లడ్లో. ఫ్యాట్ సెల్ అది రెసిస్ట్ చేస్తుంది. సో నేను ఆ ఇన్సులిన్ రెసిస్టెన్స్ని కూడా సార్ట్అవుట్ చేసుకోవాలి. ఎలా సార్ట్అవుట్ చేసుకోవాలంటే నేను ఒక 1 year 2 years జాగ్రత్తగా ఈ డైట్ ఫాలో అవ్వాలన్నమాట, ప్రోటీన్ డైట్. అగైన్ ఇంకొకటి అండి, మేమిద్దరం కూడా క్వాలిఫైడ్ డాక్టర్స్ కాదు, క్వాలిఫైడ్ న్యూట్రిషనిస్ట్ కూడా కాదు. ఇది ఓన్లీ ఇన్ఫర్మేషన్ పర్పసెస్కి మాత్రమే. మీరు ఈ వీడియో చూడండి. మీరు ఏదైనా చేద్దాం అనుకుంటే మీ రీసెర్చ్ మీరు చేసుకొని మీ డాక్టర్ని కన్సల్ట్ చేసి మొత్తం మీరు చెప్పండి, ఇలా చేద్దాం అనుకుంటున్నాను, ఆయన చెప్పిన దాన్ని బట్టి మీరు చూడండి. ఆర్ క్వాలిఫైడ్ న్యూట్రిషనిస్ట్ ఎవరైనా మీకు తెలిస్తే వాళ్ళకి సర్టిఫికేట్ ఉంటే వాళ్ళ ద్వారా మీరు ట్రై చేయండి. బట్ వెయిట్ లాస్ అనేది అల్టిమేట్ గోల్ కాదండి, మెటబాలిక్ హెల్త్ అనేది అల్టిమేట్ గోల్, అది గుర్తుపెట్టుకోండి. మెటబాలిక్ హెల్త్, మీ సెల్లో మెటబాలిజం కరెక్ట్గా ఉంటేనే మీరు ఆరోగ్యంగా ఉన్నట్టు. వెయిట్ లాస్ తగ్గినంత మాత్రాన, సన్నగా ఉన్నంత మాత్రాన మీకు ఇన్సులిన్ రెసిస్టెన్స్ లేదన్నట్టు కాదు, లావుగా ఉన్నంత మాత్రాన మీకు ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉందన్నట్టు కాదు. ప్రతి ఇండివిజువల్కి డిఫరెంట్ మెటబాలిక్ హెల్త్ ఉంటుందండి. ఆ మెటబాలిక్ హెల్త్ని ఎక్కువగా పెంచుకోవడానికి ట్రై చేయండి. ఓకే, అది మిమ్మల్ని లైఫ్ లాంగ్ కాపాడుతుందండి, మీకు లాంజివిటీ ఉంటుంది. అండ్ ఒక్కొక్కసారి మీ బాడీ నుంచి ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది పోతే మీ బాడీలో లైఫ్ స్టైల్ సంబంధించి చాలా జబ్బులు పోతాయి. మీకు ఇప్పటికే 30sలో ఉండి మీకు కాళ్ళు నొప్పులు వస్తున్నాయంటే ఖచ్చితంగా మీ బాడీలో ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉండి ఉంటుంది. ఎందుకంటే ఆర్థరైటిస్ ఇలాంటి సమస్యలన్నీ కూడా ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల వచ్చే సమస్యలు అనమాట.
ఆ ప్రాసెస్లో మేము తెలుసుకున్నవి ఇవ్వండి, మాకున్న సమస్యలు ఇవ్వన్నమాట. సో ఈ సమస్య వచ్చిందని మేము కృంగిపోవట్లేదు. సో దీన్ని ఛాలెంజ్గా తీసుకొని చక్కగా మా లైఫ్ని ఇంకా బెటర్గా మార్చుకుంటున్నాం అనమాట.
Yeah. Yes.
So మీరు అందరూ అడిగారు కదా, సో ఇదే అనమాట మా అప్డేట్. సో నెక్స్ట్ నుంచి మేము మా ప్రాసెస్లో ఏదైనా మంచి రెసిపీస్, హెల్దీ రెసిపీస్ ఉంటే అవి షేర్ చేస్తాను. అలాగే యాజ్ యూజువల్ సాటర్డే సండేస్ అయినా మంచిగా మేము అవుటింగ్కి వెళ్ళినవి అవ్వచ్చు, మంచి ఫామ్ విజిట్స్ అవ్వచ్చు, అలాగే ఏమైనా మంచి కుకింగ్ రెసిపీస్ అవ్వచ్చు, యాజ్ యూజువల్ అన్నీ వస్తాయన్నమాట.
Yeah. Yeah.